నమస్తే, welcome to Plus9 News. Amarchinta మండలంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలు అమరచింత మున్సిపాలిటీ మండల కేంద్రంలోని రాజీవ్ గాంధీ విగ్రహం దగ్గర తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి జన్మదినం సందర్భంగా కేక్ కటింగ్ వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ వనపర్తి జిల్లా ప్రధాన కార్యదర్శి ఆయుబ్ ఖాన్, అమరచింత మండల అధ్యక్షులు కేజీ మహేందర్ రెడ్డి, అమరచింత పట్టణ అధ్యక్షులు ఎస్ ఎం అరుణ్ కుమార్, ఎస్సీ సెల్ మండల అధ్యక్షులు జె ప్రకాశం, ఎస్టీ సెల్ మండల అధ్యక్షులు హనుమంతు నాయక, మక్తాల్ social media coordinator Tofik, Atmakur market yard డైరెక్టర్లు శ్యామ్ కుమార్, పోసిర్ విష్ణు యాదవ్, రవికాంత, కమలాకర్ గౌడ్, మాజీ ఎంపీటీసీ తిరుమలేశ విష్ణు, మాజీ కౌన్సిలర్ రాజశేఖర్ రెడ్డి, శ్రీధర్, ఆశు, బాలరాజు, జానిస్ట, అమరచింత మండల social media coordinator Ravikumar, Congress party నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.